Hi hello welcome back to another video. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ ఇంట్లో మేబీ ఇదే మన చివరి వీడియో అవ్వచ్చు. నా పూల మొక్కలన్నీ కూడా నేను ఇక్కడే వదిలేస్తున్నాను. ఎందుకంటే మనము ఇప్పుడు వెళ్ళే దగ్గరికి తీసుకెళ్లే అవకాశం లేదు కాబట్టి ఎంతో ఇష్టంగా పెంచుకున్నాను. కానీ ఇంకేం చేద్దాం, ఇవి ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. చూస్తున్నారా, ఇదిగోండి ఈ మధ్యలో అన్నీ తీసేసాం కదా, మళ్ళీ రీసెంట్గా అయితే స్టార్ట్ చేసాము. మనీ ప్లాంట్ ఒకటి పెట్టాను. తర్వాత వచ్చిందే ఇదిగోండి పూల మొక్కలు, రోజా పూల చెట్టు. చూస్తున్నారా, ఫ్లవర్స్ అయితే ఏదో కొద్ది కొద్దిగా కాస్తున్నాయి. కానీ ఇంకా మనము ఇంకా ఆనియన్ తొక్కు అలాంటివి నేను కట్ చేసినవన్నీ ఇందులోనే వేసేస్తాను, కొంచెం ఫర్టిలైజర్ లాగా ఉంటుందనేసి అదన్నమాట. ఇదిగోండి రోజా పూలు అయితే ఏదో అలా అలా కాస్తున్నాయి. ఇదైతే ఇంకా మల్లె పువ్వుల్లో వేసుకొని కడితే బాగుంటుంది అనేసి ఇది కూడా పెట్టాను. ఇంకా ఇటు వచ్చేస్తే ఇది ఒక రోజా చెట్టు అండి. ఇదిగోండి ఇది కూడా పువ్వు చూడండి ఎంత చక్కగా పూసింది అసలు. చూస్తున్నారా ఎంత బాగా పూస్తున్నాయి. ఇందులో రెండు చెట్లు అయితే ఉన్నాయండి. ఒకటైతే లైట్ కలరు, ఇదైతే బాగా పూయలేదు కానీ ఒకటైతే లైట్ కలరు ఇలా ఉంది చెట్లు అయితే. తర్వాత వచ్చేసింది ఇక్కడైతే ఇదైతే చాలా ఫ్లవర్స్ పూస్తుందండి. కాకపోతే మొన్న తీసేసాం కదా, వేరే బకెట్లో ఉన్నింది, తీసి ఇందులో ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఏమైందో మరి నాకైతే అర్థం కాలేదు. కానీ చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతా ఉంది. ఈ చెట్టు అయితే మేబీ ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చెట్టు అండి. ఇంతే చిన్నగా ఉంటుంది కానీ ఫ్లవర్స్ అయితే దండిగా పూస్తుంది. ఇంకా ఇవి వచ్చేసి ఏం చెట్లు అంటే చిట్టి రోజాలో ఏవో అంటారు కదా అవి అన్నమాట. ఇంకా కొద్దిగా గోగాకేసాను ఇక్కడ. గోగాకు కూడా బాగా వచ్చే మూమెంట్లో మనమైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇది ఒక రోజా చెట్టు అండి. అన్నీ ట్రాన్స్ఫర్ చేసాం కదా, సో కొంచెం గ్రోత్ అవ్వడానికి టైం పట్టేటట్టుంది. ఇంకా ఇదిగో ఇంకో ఇంకొక రోజా చెట్టు అండి. ఇదైతే కనిపిస్తున్నాయా ఫ్లవర్స్? ఇదిగోండి ఒకటి రెండు, ఇదిగో మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, అదో ఎనిమిది తొమ్మిది పూలు కాసాయి ఈ చెట్టుకు మాత్రమే. కనిపిస్తున్నాయా మీకు? ఈ ఇంట్లో ఇదే మన చివరి వీడియో, మేబీ చివరి వీడియో ఇదే. ఈ ఇంట్లో లాస్ట్ వ్లాగ్ కూడా ఇదే అవుతుంది అనుకుంటా, ఎందుకంటే ఇల్లు అయితే మారిపోతున్నాం మనము కాబట్టి. ఇంక ఇది వచ్చేసి చూస్తున్నారా, ఇన్ని పూలు అయితే పూసాయి. కానీ ఈ చెట్లన్నీ నేను ఇక్కడే వదిలేస్తున్నాను. ఎందుకంటే మనం ప్రజెంట్ వెళ్ళే దగ్గర పెట్టుకోవడానికి ఆప్షన్ లేదు కాబట్టి ఈ చెట్లు మొత్తం ఇక్కడే వదిలేస్తున్నాను. ఇంక ఇదైతే నేనైతే సంపంగి అంటాను, కొన్ని కొంతమంది అయితే లిల్లీ అన్నారు. ఏదైతేనే ఈ చెట్టు కూడా ఇక్కడే అన్నీ ఈసిపెట్టేస్తున్నా. ఇంకా ఇదైతే స్నేక్ ప్లాంట్ అండి, స్నేక్ ప్లాంట్ చెట్టు. చిన్న మొక్క అయితే వేశాను నేను, చిట్టిది చాలా చిట్టి మొక్క అయితే వేశాను. చూసారా ఎంత బాగా గ్రోత్ వచ్చిందో, నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది, ఇంత బాగా పెరిగింది. కానీ వదిలేస్తున్నాను. ఇంకా ఈ మధ్యలో మన దగ్గర ఏమనాలి, బ్రహ్మకమలం అనేది ఇది ఉన్నిందండి, వేరే దాంట్లో ఉన్నింది. ఈ మధ్యలో తెలుసు కదా మీకు, షార్ట్ వీడియో పెట్టాను, బావ చెట్లంతా తీసి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు అనేసి పెట్టాను కదా. అప్పుడు ఏమైందంటే తీసేశాడు. ఈ చెట్టును కూడా తీసేసి ఇందులో పెట్టడం వల్ల ఏమైందో మరి నాకు తెలియదు, కానీ ఇదైతే చనిపోవడం జరిగింది. ఏమో ఒకవేళ మేబీ ఇక్కడ గ్రీన్ ఉంది కాబట్టి వస్తుందో చనిపోతుందో ఐడియా లేదు. ఇంక ఇదైతే పూల మొక్కలు, పువ్వులు తెచ్చుకుంటాం కదా మల్లె పువ్వులు, అందులో వేసి కొన్ని కనకాంబరాలు వేసి కట్టుకుంటే బాగుంటుంది అనేసి నాటాను. బాగుంది కానీ ఇంకా మనకు ఆప్షన్ లేదు. ఇంకా ఇది వచ్చేసి ఇంకొక రోజా చెట్టు, లైట్ లైట్ పింక్ కలరు. ఇందులో కూడా ఫోర్ వచ్చాయి ఫ్లవర్స్ ఈరోజు. ఇంకా ఇది వచ్చేసి మరం అండి, మరము. ఈ మరం కూడా రెండు దాట్లలో పెట్టాము. ఇంకా ఇది వచ్చేసి కలబంద, బాగా పెద్దగా ఉండేది వేరే దాంట్లో ఉన్నప్పుడు. చిన్న మొలకలు రెండు నాటాం కానీ మేబీ అది ఎందుకో గ్రోత్ రావట్లేదు. ఇంకా ఇక్కడ ఒక డెకరేటివ్ చెట్టు ఉన్నింది కానీ ఎందుకో చనిపోయినట్టుంది. ఇంకా ఇవి వచ్చేసి చామగడ్డలు, చామగడ్డల చెట్టు అండి. ఇదైతే తవ్వలేదు, తవ్వితే లోపల ఏమన్నా ఉంటాయేమో, నేనైతే తవ్వలేదు, అలానే వదిలేస్తున్నా, ఎవరో వచ్చిన వాళ్ళు ఉంటే తవ్వుకొని అనేసి. ఇంకా ఇటు సైడ్ వచ్చేస్తే రీసెంట్గానే వీడియో పెట్టాను కదా నా ఫేవరెట్ ఫ్లవర్స్ అనేసి. ఈ చెట్ ఈ ఫ్లవర్స్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాను అనేసి రీసెంట్గానే నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఇదైతే ఇప్పుడు పువ్వులు రావడం బాగా స్టార్ట్ చేసింది, కానీ ఏం చేస్తాం, మన అదృష్టం అలా ఉందన్నమాట. ఈ ఇంట్లో నుంచి మనమైతే ఖాళీ చేసేస్తున్నాం, అదన్నమాట విషయం. ఇది ఇంకా ఇది ఇది వచ్చేసి మందారం చెట్టు. ఇది వచ్చేసి ఇటు వచ్చేస్తే ఇది ఒక డెకరేటివ్ చెట్టు అండి, ఇంకా ఫ్లవర్స్ అయితే రాలేదు. ఇదన్నమాట వీడియో.
ఈ ఇల్లు అయితే వదిలి వెళ్ళాలని లేదు కానీ కానీ తప్పట్లేదండి. ఎందుకు వెళ్ళిపోతున్నానో ఏంటో రీజన్ ఉంది కానీ కానీ మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఇల్లు అయితే చేంజ్ చేస్తున్నాను. సో అందువల్ల మీకు మేబీ ఇదిగోండి మన ఫ్లవర్స్ అయితే ఇలా ఉన్నాయి. బాగా తీసేయమన్నా కానీ నేను ఏదో అలా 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 లాస్ట్ వరకు అలా పెట్టుకున్నాను, చూస్తున్నారా? కానీ ఇంకా అవ్వట్లేదు, తీసేసాను. ఓకే, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియో కొత్త ఇంట్లో నుంచి అప్లోడ్ చేస్తాను. Thank you, bye.